వచ్చారు?
మాది మహబూబ్ నగర్ గురుగారు.
మహబూబ్ నగర్ జిల్లా.
మీది రెండు నెలల కొలిగా చూస్తున్నాము, చాలా వీడియో చూస్తున్నాము, బాగా నచ్చింది.
వీడియో
చాలా బ్రహ్మాండంగా చెప్పేది అర్థమవుతుంది. మీది చేసినప్పటి నుంచి కూడా కొంచెం కొంచెం రిజల్ట్ వస్తుంది, మాకు దగ్గర జరగబోతుందని వచ్చేస్తుంది. వీడికి వచ్చినాక ఇవాళ ఈ క్లాస్ విన్నాక కూడా మాకు క్లాస్లో మెడిటేషన్ లాస్ట్లో చేయించేటప్పుడు నా దృష్టిలో చేయించినప్పుడు విష్ణుతో కనెక్ట్ అయిన తీసేసిన చిక్కుముళ్ళు తీసేసినాక విష్ణుతో కనెక్ట్ అయినాక ఇంట్లో బంగారం కడీల్లాగా పడ్డర్లు కనిపించింది.
అంటే విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత చిక్కుముళ్ళు తీసి
పైకి వెళ్ళి ఇట్లా బంగారం కడీళ్ళు ఇంట్లో బెడ్రూమ్లో కనిపిస్తుంది. తక్కువ ఇట్లా తెలుస్తుంది మీ వద్దకు వచ్చినాక ఇదే
Very good, very good, super super. ఇప్పుడు క్లాస్ విన్న తర్వాత చిక్కుముళ్ళు తీసి విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత ఇలా చూపించింది మీకు.
తీసిన తర్వాత ఇలా కనిపించింది అన్న ఇంట్లో అలా కనిపించింది.
సూపర్ సూపర్ అండి, thank you thank you, very good.
చాలా బ్రహ్మాండంగా ఉంది గురుగారు. మీ మీ ఆశీర్వాదం ఉండాలి. ఇంకా పెద్ద ఎత్తున
మీరు మరి మన విశ్వ వ్యూవర్స్కి అంటే మన జనాలకి ఏం మీ సూచన ఏంటి వాళ్ళకు?
జనాలకు చెప్పగలుగుతా, ఇది తీసుకురాగలుగుతా. నాకు వచ్చే దాంట్లో కూడా నీ గురుగారికి ఇంత నేను సమర్పించగలుగుతా.
సరే, ఇది కరెక్టేనా? వాస్తవంగా కనిపించిందా మీకు?
వాస్తవంగా కనిపించింది నాకు Hundred percent కడీలు కనిపించింది నాకు, బంగారు కడీలు కనిపించింది.
Hundred percent. Yes yes,
అది జరగాలి ఇంటికి పోయే వరకు నా కోరిక. మీ ఆశీర్వాదం ఉండాలి.
ఖచ్చితంగా మనం
నాకు రుణ బాధ ఉంది, అది తొలగిపోవాలని
హండ్రెడ్ పర్సెంట్. ఇక రుణ బాధలు లేవు, ఇక ఆనందమే.
అన్నాను.
బంగారు కడియలు కనిపిస్తున్నాయి అంటే అవి నీకు ఎక్కడో నిధి, అది అక్కడ ఇక్కడ కాదు, ఆ విశ్వం ఎక్కడో అద్భుతంగా నీకు చూపిస్తుంది. దాంతో మీ జీవితం బాగుంటుంది. అన్ని భూములు కానీ ఏదైనా కలిసి రావటం, ఏదైనా నిధి నిక్షేపాలు రావటం, అలాంటి అద్భుతమైన గుప్త నిధులు లాంటిది కూడా, అంటే అదే నేను చెప్పలేను కానీ మొత్తానికి ఏదో ఒక సంపద సంపద వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఓకే గురుగారు,
ఎందుకంటే అది నీకు విశ్వంతో కనెక్ట్ అయ్యి ఫస్ట్ ఫస్ట్ చూపించింది అదే చూపించింది అంటే నీకు ఖచ్చితంగా సంపద కలిసి వస్తుంది.
ఫిజికల్గా అవు
దానికై మనస్ఫూర్తిగా ధ్యానం చేయండి, మెడిటేషన్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తావు. ఇంకోసారి నువ్వు వచ్చే ఊరిలోపు నీకు అద్భుతాలు చూస్తావు, మిరాకిల్ చూస్తావు. Thank you.
వచ్చే సండే రావచ్చు.
ఇది ప్రతిరోజు నీ దగ్గర పెట్టుకో, పర్సులో వ్యాలెట్లో పెట్టుకో,
నా దగ్గర పెట్టిన పర్సులో పెట్టినా లేకపోతే బీరువాలో పెట్టినా.
బీరువా కాదు వ్యాలెట్లో పెట్టుకోవాలి. సెవెన్ ఎయిట్ సిక్స్ రెండు వస్తే ఒకటి నీ దగ్గర, ఒకటి అక్కడ పెట్టాలి, వస్తుంది ఇక వచ్చి ఆగదు, ఖచ్చితంగా వచ్చేస్తుంది.
వస్తుంది. Okay,
సెవెన్ ఎయిట్ సిక్స్ నోటు తీసుకొని రండి.
సెవెన్ ఎయిట్ సిక్స్ అయినా త్రిబుల్ సెవెన్ అయినా అట్లా ఏవి వచ్చినా సరే కదా, triple one triple two.
seven eight Six మంచిది, తీసుకొని రా, వస్తుంది కూడా.
ఓకే.
ఎక్కడి నుంచి వచ్చారండి గంగారెడ్డి గారు?
సార్ మాది జగిత్యాల జిల్లా జిల్లా మేడిపల్లి మండల్, వల్లంపల్లి మాది.
జగిత్యాల జిల్లా వల్లంపల్లి.
ఈ
ఎప్పటి నుంచి నా వీడియో చూస్తున్నారు?
మీ వీడియో ఒక నెల అవుతుంది గురుగారు, నెల అవుతుంది.
నెల అవుతుంది. వీడియో చూసిన తర్వాత చూసినప్పుడు ఏమనిపించింది మీకు?
నాకు చూసినప్పుడు బాగా అనిపించి పోవాలని, మాది ఇద్దరికి ఒకటే, మేము ఇట్లా పోవాలి మనకు మంచిగా అనిపించిందని ఆ మనిషికి చెప్పిన.
ఒకటే ఊరు,
చెప్తే మరి పోదామని అనుకున్నాము, వచ్చేసాము, ఇద్దరు కలిసి వచ్చాము.
ఇద్దరు ఇద్దరు కలిసి వచ్చారు. నువ్వు చెప్పి నువ్వు చూసి ఆయనకి చెప్పి తీసుకొచ్చావు.
ఆయన చెప్ తీసుకొచ్చిన వీడియో చూపించి మాకు బాగా అనిపించింది గురువు గారు.
Super super super, thank you thank you. ఓకే, అప్పుడు
ఇంతకుముందు విశ్వాన్ బాబు కాడికి పోయినాము ఒకసారి, పోతే అంత పెద్దగా అనిపించలేదు. మీ వీడియో కనబడ్డది, కనబడ్డాక నాకు బాగా నచ్చింది గురువుగారు. ఇక రావాలనిపించింది, ఎప్పుడెప్పుడు పోవాలి ఎప్పుడెప్పుడు పోవాలనిపించింది ఇక మాకు.
తలిపి
ఇక మొన్న చేస్తే శని ఆదివారం రండి అన్నాక వచ్చేసింది.
బంద్ చేయి మనోజ్ సౌండ్. చెప్పండి.
నాకు ఇక బాగా నచ్చింది గురువు గారు. ఖచ్చితంగా పాటించాలి, చెయ్యాలి. మీరు చెప్పిన పద్ధతిలో నేను నాకు బాగా నచ్చింది.
ఈ క్లాస్ విన్న తర్వాత నీకు జాయింట్ పది రకాల జాయింట్లు చిక్కుముళ్ళు తీసిన తర్వాత నీకేం అనిపిస్తుంది?
కానీ గురువు గారు నాకు దాంట్లో ఏమనిపించలేదు గురువు గారు, ఏమనిపించలేదు.
ఓకే ఓకే అప్ప చెప్తున్నా, కానీ సబ్జెక్ట్ మీకు అర్థమైందా?
నాకు అర్థమైంది.
ఎలా ధ్యానం చేయాలి, ఏ రకంగా మనం అఫర్మేషన్ చేయాలి, కుబేర ముద్ర ఎందుకు వేయాలి, ఎన్ని నిమిషాలు మనం ధ్యానం చేయాలి, మనీ మెడిటేషన్ ఎలా లేవాలి, మరి చిక్కుముళ్ళు ఎలా తీసుకోవాలి, అమృత స్నానం ఎలా చేయాలి, విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత మనం ఏం చేయాలని చెప్పాను కదా.
చెయ్యాలి. గురువు టోటల్ అర్థమైంది. చెప్పారు.
And thank you thank you. Just వాళ్ళని అడిగింది తీస్తే సరిపోతుంది.
మెడిటేషన్ మెడిటేషన్ అయిన తర్వాత పూజ చేయమంటారా?
ముందు పూజ చేసుకొని మెడిటేషన్లో కూర్చోవాలి.
మెడిటేషన్.
స్టార్టింగ్లో సెవెన్ ఎయిట్ సిక్స్ వచ్చిందంటే నువ్వు ఏ సంకల్పం పెట్టుకుంటే ఆ సంకల్పం ఇక్కడ నుంచి సక్సెస్ అవుతుంది. ఓకేనా? రైట్. ఏం పేరు నీ పేరు?
Kiran Kumar Reddy.
ఎప్పటి నుంచి నా వీడియో ఫాలో అవుతున్నారు?
Just fifteen days.
Fifteen days.
అవును.
ఎలా అనిపించింది ఈ వీడియోలు విన్నప్పుడు?
అంటే నాకు ఏం అర్థం కాలేదు సార్, అందుకే డైరెక్ట్గా అనుకోకుండా నిన్న కాల్ చేసినాను, వచ్చేసినాను.
ఓకే ఓకే thank you. ఇప్పుడు క్లాస్ విన్న తర్వాత విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది?
అవును. ముందు ముందు ఏమైనా చేయగలుగుతాను అనిపిస్తుంది.
ఖచ్చితంగా hundred percent సాధించగలవా?
అవును sir, hundred percent చేస్తాను సార్.
ఎస్. ఎలాంటి పరిస్థితులైనా ఈజీగా నేను సాల్వ్ చేసుకుంటాను అనిపిస్తుందా?
అవును సార్.
Yes, super. First టైమే నువ్వు క్లాస్ రావటం, first time.
అవును sir, first time. Two days just fifteen days అయిందండి.
Thank you thank you. ఇప్పుడు నీకు విశ్వంతో కనెక్ట్ అయ్యాను అనిపిస్తుందా?
అవును సార్.
ఏం చూపించింది?
నాకు కొద్దిగా పెయిన్ ప్లస్ బుల్స్ టైప్లో కనపడినది సార్.
ఫస్టే ఫస్ట్ టైమే వచ్చాడు, వీడియో చూసి వచ్చేసాడు ఇక అంతే. రాగానే ఒక కలర్ కలర్ లాగా చూ కనిపించి అట్లా కనిపించింది.
అవును సార్. అవును.
ఇది మామూలు విషయం కాదండి. Thank you thank you మిత్రం.
Thank you sir.
ఇది ఒక్క నోటు వంద కోట్లతో సమానం.
Sir అవును సార్.
ఇదే ఫీల్డ్లో ఉండాలి. ఇది నా చేతుల మీద నీకు వస్తుందంటే ఇక మిరాకిల్సే దొరుకుతాయి.
Okay sir.
Thank you. సాయంత్రం ఎవరైనా వస్తున్నారా? నేను ఐదున్నర ఆరు ఆరు గంటలకు వెళ్ళిపోవాలి.
తండ్రి విశ్వమా, నీ బిడ్డనటువంటి నేను ఈ రోజుతో నా జీవితాన్ని గొప్పగా ఉన్నతంగా మార్చుకుంటాను.
తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజుతో నా జీవితాన్ని గొప్పగా ఉన్నతంగా మార్చుకుంటాను.
ఆ శక్తి నాలో దృఢంగా ఉంది.
ఆ శక్తి నాలో దృఢంగా ఉంది.
పట్టు విడని విక్రమార్కుడిలాగా నేను సాధించి గొప్ప కార్యాన్ని, గొప్ప కార్యసిద్ధిని నడిపించడానికి జన్మించిన మరో అద్భుత పురుషుడు నేను.
పట్టువిడిని విక్రమార్కుల్లా నేను సాధించి గొప్ప కార్యాన్ని, గొప్ప కార్యసిద్ధిని నడిపించడానికి జన్మించిన మరో అద్భుత పురుషుడు నేను.
నేను అద్భుతాలు ఆవిష్కరణలు చేయడానికి జన్మించిన గొప్ప కారణ జన్ముడను.
నేను అద్భుతాలు పరిష్కరణలు చేయడానికి జన్మించిన గొప్ప కారణ జన్ముడను.
Thank you universe, thank you my soul, thank you nature, thank you money.
Thank you universe, thank you my soul, thank you nature, thank you money.
సంపదలు, అష్టైశ్వర్యాలతో భోగ భాగ్యాలతో సకల సంపదలు తదాస్తు.